నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజు మీ ముందుకు two thousand twenty September manufacturing, September registration Hyundai Creta one point five S X optional top end model. బండికి సన్ రూఫ్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, first owner, Hyderabad T S zero nine Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ రోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు వీడియో వేస్తున్న ఈ బండి ఉదయం వచ్చింది సార్. ఇప్పుడు వాషింగ్ వేపించి వీడియో వేస్తున్నాం. లైట్గా వర్షం పడుతుంది, అయినా వీడియో వేస్తున్నా. డీజిల్ బండి, one point five litre diesel బండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ventilation seats, push button start, auto climate control A C. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎయిటీ థౌసండ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు కొత్త బండి ఇది ఇరవై ఐదు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు ఉంది సార్. ఈ బండి ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. Black colour one point five S X optional ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, push button start, auto climate control A C, hand brake కూడా బటన్ హ్యాండ్ బ్రేక్ సిస్టమ్ ఉంటుంది దీనికి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒకసారి బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి చూపెడతాడు. మొత్తం వీడియో మొత్తం చూడరు సార్ లాస్ట్ వరకు. ఒకవేళ వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. బండికి two three days back insurance అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే. మళ్ళా మనం ఒకవేళ లోన్ పోతే ఇన్సూరెన్స్ కట్టంది లోన్ రాదు. ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కట్టిన తర్వాతనే ఇన్సూరెన్స్ వాల్యూ ఎంత ఉంటుందో దాని ప్రకారం మనకు లోన్ ఇస్తారు. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. One point six one point five S X optional diesel బండి, రెండు వేల ఇరవై తొమ్మిది నెలల తయారైంది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు తొమ్మిది నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేదు. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. సన్ రూఫ్ వర్కింగ్ లో ఉంది. Four power windows, power steering, cruise control, voice commanding, steering controllers, Android music system showroom నుంచి వచ్చింది ఉంటుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడరి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. బండి మొత్తం చూడరి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. Left side apron, right side apron, right side chassis, left side chassis, front position అడ్డపట్టి, bumper మొత్తం ఒరిజినల్ సార్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పానవెట్లే. ఎయిటీ థౌజండ్ తిరిగింది. డీజిల్ ఇంజన్, లీటర్కు పదిహేను ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఈ బండి కావాలంటే మీ బంధువులు వాళ్ళని ఇక్కడ ఉంటే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోర్రి. ఎంత చెప్పినా కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అగో మన ఆంధ్ర తెలంగాణ ఒకటే కదా, మేము బండి తీసుకుంటాం, లైఫ్ ట్యాక్స్ కట్టుకుంటాం, మేము తీసుకుంటాం అని మాట్లాడుతున్నారు. అన్న ఈ బండి నువ్వు తీసుకుపోయి అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టాలంటే రెండు లక్షల పైన లైఫ్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి సార్, ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. నాది అర్జెంటే, వన్ అండ్ హాఫ్ మంత్.
ఈ లైట్కి చిన్న అది ఉంది సార్. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఓకే. ఈ డోర్లు కూడా ఒరిజినలే సార్.
ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది సార్ బండి. ఇది hand brake sir, auto hold, company music సిస్టమే ఉంది. టాప్ ఎండ్, ఇది సన్ రూఫ్ వెహికల్. ఈ ఈ సీట్లలో కూడా మన ఏసీ ఆన్ అయితే దీనికి సీట్లలో కూడా ఎయిర్ వస్తుంది sir. Complete original, six air bag బండి ఇది. లాంగ్ సన్ రూఫ్ ఉంది sir, panoramic sun roof.
Hi, good afternoon. Enjoy a pleasant and safe drive, and don't forget to wear seat belt.
బండి కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు సార్. ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ ఏది లేదు. వాడడం చాలా నీట్గా వాడారు.
ఐదుగురు పని చేస్తున్నారు నా దగ్గర.
డైర్ డోర్లు కూడా ఓకే,
తెలుసా, కోటిన్నర జాగా, షెడ్డుకి యాభై లక్షలు అయింది. సీసీ కెమెరా నువ్వు ఏం మాట్లాడినా అలా మొత్తం రికార్డ్ అయింది.
టైర్లు కూడా ఉన్నాయి. డైమండ్ కలర్ వీల్స్ సార్ ఇవి. బంపర్లు కానీ బానట్ కానీ ఏది లేదు. ఇక్కడ ఎస్ఎక్స్ అనేది ఒకటి వస్తుంది, అది ఒక్కటి లేదు. చిన్న ఇక్కడ డ్యామేజ్ ఉంది బండికి, మిగతా టోటల్ ఒరిజినలే. ఇది ఒక కెమెరా సార్. గుడ్ స్పీడ్స్ కూడా చాలా ఎక్కువనే ఉంటాయి సార్ దీనికి. ఈ టైర్ కూడా స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది సార్, ఇప్పటి వరకు వాడలేదు టైర్లకు. ఇది one point five S X optional, six air bags వస్తాయి బండికి. ఇవి ఇక్కడ ఈ బంపర్ స్క్రాచెస్ ఉన్నాయి సార్, ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టైర్లు అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇక స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. గ్లాసులు కానీ బానట్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే ఏం లేదు. టోటల్ ఒరిజినల్ ఉన్నాయి సార్. అప్రాన్లు, పిల్లర్లు అవి కూడా ఒరిజినలే ఉన్నాయి. డీజిల్ వేరియంట్ బండి.
చెప్పిన చెప్పిన బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఎక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఏం లేదు. బంపర్లకు తప్ప ఎక్కడ డ్యామేజ్ కానీ ఏది లేదు. గ్లాస్ నుంచి వెళ్ళి టోటల్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఈ బండి అన్న ధర ఎంత పెట్టినా?
పదిహేను డెబ్బై.
ఈ ఈ బండి ధర వచ్చేసి పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు కస్టమర్ చెప్తున్నాడు సార్. బార్గెనింగ్ అయితే ఉన్నది. దీనికి సంబంధించిన ఇంకా ఫర్దర్ ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, దీనికి కాల్ చేయండి. పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఓకే, జై శ్రీరామ్.